హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఏంటంటే నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నేను youtube ఎందుకు స్టార్ట్ చేశాను, అలాగే ఇంకా నా లైఫ్ ఏది మీతో షేర్ చేస్తానండి. ఇంకా నేను ఎక్కడ మ్యారేజ్ చేసుకున్నాను, నేనేం చదువుకున్నాను, ప్రస్తుతానికి నేను ఏం చేస్తున్నాను అనేది కూడా నా లైఫ్ జర్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి నేను మా అమ్మ మా నాన్న నుంచి మొదలు పెడతాను. మా అమ్మ మా నాన్నకి నలుగురు పిల్లలండి. నలుగురిలో నేను వచ్చేసి మూడో దాన్ని అనమాట. ఫస్ట్ వచ్చేసి అక్క, తర్వాత అన్న, తర్వాత నేను, తర్వాత నా తర్వాత తమ్ముడు అనమాట. మా అందరికి మ్యారేజ్ అయిపోయిందండి. ఒక తమ్ముడు మాత్రమే ఉన్నాడు అనమాట. వాడు వచ్చి చిన్నోడు, ఇప్పుడు 20 ఇయర్స్ ఉంటాయి వాడికి ఏజ్ వచ్చేసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నా మ్యారేజ్ అండి. నా మ్యారేజ్ వచ్చేసి నేను ఉండే చోటే, అంటే మేము ఉండేది ప్రకాశం డిస్టిక్ పొదిలి అండి. పొదిలిలోనే చేసుకున్నాను నేను మ్యారేజ్. మా ఇంటికి మా అత్త వాళ్ళ ఇంటికి జస్ట్ ఒక 5 మినిట్స్ అంతే. అంటే ఒక వాళ్ళు వచ్చేసి 8th లైన్లో ఉంటారు, మేము వచ్చేసి 2nd లైన్లో ఉంటాము, అంతే డిఫరెన్స్, ఇంకా వేరేది ఏం లేదు. ఆ తర్వాత వచ్చేసి నేనేం చదువుకున్నాను, నేను వచ్చేసి ఇంటర్ వరకు చదివిన తర్వాత ఇంటర్లో బైపీసీ తీసుకున్నానండి. బైపీసీ ఎందుకు తీసుకున్నానంటే ఏదన్నా నర్సింగ్ కోర్స్ చేయాలనుకున్నాను, లేదంటే ఏదైనా బీ ఫార్మసీ కానీ, అంటే ఎంసెట్ రాశాక బీ ఫార్మసీ అవి చేయాలనుకున్నాను. ఎంసెట్ అయితే రాశానండి, ర్యాంక్ అయితే వచ్చింది, అంటే ఫార్మసీ సీట్ అయితే వచ్చిందనమాట నాకు. దాని మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఆ తర్వాత దాన్ని వదిలేసి ఏఎన్ఎం అయితే చేరానండి. ఈ లోపు నా పెళ్ళి అయిపోయింది. ఏఎన్ఎం చేరానమాట. ఏఎన్ఎం కూడా నేను మ్యారేజ్ అయిన తర్వాత నేను చదువుకున్నాను, అది కూడా అమ్మ వాళ్ళే చదివించారండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏఎన్ఎం నేను 2 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ ఇయరే అండి అది కూడా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ మే నెలకి అయిపోయింది అనమాట. ఇంకా ఒక ఇయర్ అయితే నేను ఖాళీగానే ఉన్నాను. ఎందుకు ఖాళీగా ఉన్నానంటే రీజను ఫస్ట్ వచ్చేసి మా హస్బెండ్ అయితే డిగ్రీ జాయిన్ అవ్వమన్నారండి. డిగ్రీ జాయిన్ అవ్వమంటే సరే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే డిగ్రీ కట్టారు. కట్టాక ఏమైందంటే బీజెడ్సీ తీసుకున్నాను. అందులో బీజెడ్సీ తీసుకున్నాక దాని ఫీజు విన్నాక నాకైతే ఫీజులు ఎగిరిపోయాయండి. నిజంగా చెప్తున్నాను, షాక్ అయిపోయాను. డిగ్రీ 3 సంవత్సరాలు కలిపి 57,000 అన్నారండి బీజెడ్సీ. ఇంకా నాకైతే భయం వేసింది, అంత డబ్బులు కట్టాలంటే ఎక్కడి నుంచి వస్తాయండి. అది కాక మా హస్బెండ్ ఒక్కడే చేయాలి. ఇంకా తర్వాత నేనున్నాను కదా, నేనేం జాబ్ చేయను, ఇంకా ఇంట్లో చాలా ఖర్చు ఉంటుంది, కొంచెం ఏదైనా బయట ఖర్చులు ఉంటాయి ఇంకా అని చెప్పేసి భయం వేసింది. మా హస్బెండ్కి నేను ఎంత చెప్పినా వినలేదండి. వినకపోయేసరికి నేనేం చేశాను, ఒకరోజు వచ్చేసి మా హస్బెండ్ ఫోను అంటే ఛార్జింగ్లో పెట్టేసి వెళ్ళారండి. ఆయన నెంబర్ కూడా నాకు గుర్తు అనమాట. ఆయన గుర్తు అంటే మామూలుగా పేరు గుర్తు కాబట్టి నేను 2-3 సార్లు కూడా నేను మాట్లాడాను అనమాట. అందుకని నాకు నా ఫోన్ నెంబరు పేరు ఫీడ్ చేసింది. ఆ నెంబర్ ఫీడ్ చేసిన దాన్ని మళ్ళీ నేను ఫోన్ చేసి ఒక 1 వీక్ అనమాట. మేము మామూలుగా డబ్బులు కట్టాము, ఇంకా 8,000 కట్టాము, సర్టిఫికేట్లు కూడా ఇచ్చేసామన్నమాట డిగ్రీ కోసం. ఇంకా నాకేంటంటే కట్టిన కాడ నుంచి బాగా భయం వేస్తుంది అనమాట, అంత కట్టగలుగుతామా అని చెప్పేసి. ఇంకా ఆ సార్ నెంబరు ఉంటే నేను ఫోన్ చేసేసి నాకు ఇట్టా ఏఎన్ఎం అప్రెంటిస్ చేయాలని చెప్పారు సార్, అందుకని నేను నెక్స్ట్ ఇయర్ జాయిన్ అవుతానని చెప్పేసి ఫోన్ చేశానండి. సరేనమ్మా అని చెప్పేసి ఓకే అన్నారు. ఇంకా సర్టిఫికేట్లు ఫీజు అన్నీ కూడా మాకు వెనక్కి ఇచ్చేసారండి. ఇంకా తర్వాత ఏఎన్ఎం డిగ్రీకి ఒక సంవత్సరం పట్టింది గ్యాపు. ఇప్పుడు వచ్చేసి 2 వీక్స్ బ్యాక్ నేను డిగ్రీ అయితే కట్టేశానండి. ఇప్పుడు హ్యాపీ అనిపించింది. ఫీజు కూడా నేను వచ్చేసి ఇప్పుడు డిగ్రీలో బీఏ తీసుకున్నాను. బీఏకి 12,000 ప్లస్ అని ఉంది. ఇంకా మొత్తము 12,000 కాబట్టి ఈజీగా కట్టుకోగలుగుతామని నాకు ధైర్యం వచ్చేసింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నాకు ఏఎన్ఎం కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా, ఆ కంప్లీట్ అయిన ఏఎన్ఎం కూడా నేను అప్రెంటిస్ చేయాలి రిమ్స్లో. రిమ్స్లో వచ్చేసి నేను అప్రెంటిస్ చేస్తేనే జాబ్ ఎలిజిబిలిటీ అనమాట, లేకుంటే జాబ్ అనేది రాదండి. అది కూడా నేను ఎందుకు తీసుకుపోలేదంటే మనీ ప్రాబ్లం వల్లే పోలేదనమాట. అంటే ఇంకా అక్కడ ఫీజు కట్టాలా, రాను పోను ఛార్జీలు అవుతాయి, లేదంటే హాస్టల్లో ఉండాలి. హాస్టల్లో ఉండాలంటే నా వల్ల అయ్యేది కాదు, అందుకని చెప్పేసి దానికి కూడా నేను పోనని చెప్పాను. నెక్స్ట్ మంత్ నుంచి పోవాలన్నమాట. అప్రెంటిస్ పూర్తయితేనే 1 ఇయర్ నాకు జాబ్ వస్తుంది. ఇంకా 1 ఇయర్ చేయాలని ఉందన్నమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వేరే వాళ్ళతో మాట్లాడారు. ఒంగోలు రిమ్స్లో నేను అప్రెంటిస్ చేయడానికి వెళ్తాను, ఇంకా 2 మంత్స్ కానీ 3 మంత్స్లో కానీ స్టార్ట్ అయిద్దంట, వాళ్ళు ఫోన్ చేస్తామన్నారు. దానికి కూడా మేము మనీ అయితే అరేంజ్ చేశారు మా హస్బెండ్ అయితే. ఇంకా దానికి కూడా వెళ్ళాలి. ఆ తర్వాత వచ్చేసి ఏం చేయాలనుకుంటున్నారా అక్క, మీరు ఏం చేయాలనుకుంటున్నారంటే నాకైతే ఏదైనా గవర్నమెంట్ జాబ్ చేయాలని ఆశ ఉందండి. ఫస్ట్ నుంచి కూడా ఉంది. కాకపోతే నాకు కొంచెం మధ్య మధ్యలో ఇలా డిస్టర్బెన్స్ వల్ల నేను అదేం కుదరలేదు. ఇంకేంటంటే ఇప్పుడు నేను అన్నీ పూర్తి చేసేసాను ఆల్మోస్ట్, నాకు సర్టిఫికేట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ జాబ్కి అయితే నేను ట్రై చేస్తాను. అంతలోపు ఏంటంటే ఒక ప్రైవేట్ జాబ్ చేయాలని ఆశ ఉంది. దానికోసం ఏంటంటే నేను కంప్యూటర్ కోర్స్ కూడా చేశానండి ఈ మధ్య రీసెంట్గానే. అది కూడా చేసి ఒక 7 మంత్స్ ఏమో అవుతుంది కంప్లీట్ అయిపోయి రీసెంట్గా. దానికి ఏంటంటే నేను స్పీడ్ వర్క్ నేర్చుకోవాలన్నమాట. స్పీడ్గా కొట్టడం అయితే రాదు, కొంచెం స్లోగానే కొడతానమాట. కంప్యూటర్ కోర్సు డిఏ చేపిస్తాను. డీసీఏ ఉంటుంది కదండి మనకి, డీసీఏ అయితే కంప్లీట్ అయిపోయింది కంప్యూటర్ కోర్సులో. కంప్యూటర్ మొత్తం ఆల్మోస్ట్ వచ్చనమాట నాకు. ఇంకా ఏదైనా జాబ్ అంటే చెప్పున్నాము స్కూల్లో కానీ ఎక్కడైనా చేయాలని ఉందన్నమాట ఇంట్రెస్టు. ఏదైనా హాస్పిటల్లో చేరాలనుకుంటే అక్కడ ఏంటంటే వారం రోజులు మనకి వర్క్తోనే సరిపోతుంది. మెయిన్ ఏంటంటే చర్చికి వెళ్ళడం ఇబ్బంది అవుతుంది నాకు, అందుకోసం అని చెప్పేసి ఇంకా ప్రస్తుతానికి మా హస్బెండ్ అయితే అన్నీ ఆపిచ్చేశారు. జాబ్ వద్దు ఏమొద్దు, కొంచెం నువ్వు కొంచెం ఇదిగా ఉన్నావు ఇప్పుడు వద్దులే అని చెప్పేసి ఆపారనమాట. ఇంకెంతలో ఈ నా పరిస్థితి అంతా మీరు వీడియోలు చూస్తున్నారు కదా, ఇలా జరుగుతూ వస్తుందనమాట. ఇంగా ఆ తర్వాత నేను ఇంగ అదంతా ఎందుకండి, ఎందుకంటే మీరు ముందు వీడియోస్‌లో చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఆ డిస్టర్బెన్స్ వల్ల నాకెక్కడ ఇంట్రెస్ట్ లేదనమాట జాబ్ చేయాలని. ఇంతకుముందు నేను ఇక్కడ మాకు పొదిల్లోనే హాస్పిటల్ కట్టారండి కొత్తగా, ఉడుముల హాస్పిటల్ అని. లాస్ట్ ఇయర్ నాకు ఏఎన్ఎం కంప్లీట్ అయిపోయిందని చెప్పాను కదా! అప్పుడు వెళ్ళాననమాట. 1 మంత్ ఫ్రీగా చేయాలంట. 1 మంత్ ఫ్రీగా చేసిన తర్వాత కూడా వర్క్ నచ్చితేనే ఉంచుతారంట. లేదంటే ఇంకా డ్రాప్ అవ్వాల్సిందని చెప్పేసి అన్నారనమాట. మా హస్బెండ్ ఏంటంటే అంత అవసరం లేదులే అని చెప్పేసి 3 రోజులు వెళ్ళాను నేను. నాలుగో రోజు మానిపిచ్చేసారనమాట. జీతం మాట్లాడమంటే ఇదిగో అదిగో అని చెప్తున్నారు కానీ మాట్లాడడం లేదు. ఇంకా గట్టిగా అడిగేసరికి మా హస్బెండ్ 1 మంత్ ఫ్రీగా చేస్తేనే తర్వాత వర్క్ నచ్చినాకే మేము జాయిన్ చేసుకుంటామన్నారు. ఇంక నువ్వు జాబ్ చేయొద్దు, ఏం చేయొద్దు, ఇంట్లోనే ఉండు అని చెప్పేసి అన్నారనమాట. నాకేంటంటే మా హస్బెండ్ నాకు చాలా కష్టపడుతున్నారు, నేను ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనుకున్నానని ఎక్కువ నేను youtube చూస్తూ ఉంటాననమాట. youtube చూస్తే క్రమంలో ఏంటంటే చాలామంది మాకు youtube చేస్తే డబ్బులు వస్తున్నాయి, మేము ఇంత సంపాదించుకున్నాం, ఎంత ఇది చేసుకున్నాం అని చెప్పేసి అన్నారనమాట. అంటే సరేలే అని చెప్పేసి మా హస్బెండ్ని అడిగాను నేను, బావ నేను youtube channel చేస్తాను అని చెప్పేసి స్టార్ట్ చేశాననమాట. అప్పటికి మా హస్బెండ్ ఓకే అన్నారండి. చేసుకుంటూ నువ్వు గమ్ముగా రీసెంట్గా అంటే మామూలుగా చేశానన్నమాట. ఫస్ట్ దీనికంటే ముందు ఒక ఛానల్ స్టార్ట్ చేశానండి. ఆ ఛానల్ స్టార్ట్ చేశాక ఏమైందంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మనకి ఇట్లలో ఉండేవాళ్ళు, ఇంకా నీ భార్య ఏంది youtube చేస్తుందా, అది చేస్తుందా, ఇది చేస్తుందా అని చెప్పేసి ఇంకా ఇసిగిచ్చేసారనమాట. నేను ఏదన్నా వీడియో నైటీ మీద చేసినా సరే నీ భార్య ఏంది నైటీ మీద చేసింది వీడియో అని చెప్పేసి అంటూ ఉంటేవాళ్ళు ప్రతి ఒక్కరు ఫోన్ చేసి. అదేంటంటే అందరూ చెప్పేసామన్నమాట youtube channel ఇంట్లో వాళ్ళందరూ చెప్పేసరికి అలా అనేసరికి నేనేం చేసా, బాధేసి నాకు బాగా ఏడ్చాను ఒకరోజు. ఏడ్చేసి ఇంక నాకు కోపం వచ్చి ఆ youtube channel డిలీట్ చేసేసానండి. మళ్ళీ నేను రీసెంట్గా మా హస్బెండ్ని అడిగేసి నేను youtube స్టార్ట్ చేస్తా బావా, ఎట్టగా ఖాళీగా ఉంటున్నాను, నాకు కొంచెం మైండ్ డైవర్ట్ అయినట్టు ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే నేను ఉండే పరిస్థితికి ఎక్కువ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, ఏదో ఒకటి చేస్తుంటేనే బాగుంటాను నేను కొంచెం అని చెప్పేసి మా హస్బెండ్ కూడా ఆలోచించాడండి. ఓకే నీ ఇష్టము చెయ్యి అని చెప్పేసి, పద్ధతిగా డీసెంట్గా చెయ్యి, అంతేగాని నీకు ఇష్టం వచ్చినట్టు చేయొద్దు అని చెప్పేసి అదొక వార్నింగ్ అయితే ఇచ్చేసారండి. ఓకే అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత నుంచి నా youtube అయితే స్టార్ట్ చేశానండి. ఏదో కొంత అంటే ఇప్పుడు వరకు నాకు డబ్బులు అయితే రాలేదు youtube నుంచి, ఎందుకంటే నాకు మానిటైజేషనే అవ్వలేదన్నమాట. ఏదో చేసుకుంటూ వెళ్తున్నాను. ముందే ఫలితం ఆశించడం అంటే అది కష్టం కదా. ప్రతి ఒక్కరు చెప్తున్నారు కదా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా సక్సెస్ అవ్వడానికి కొన్ని సంవత్సరాలే పడుతుందని. ఇప్పుడు నేను పెట్టి కూడా 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. ఇది కంప్లీట్ అయిపోయింది కూడా ఈ మధ్య రీసెంట్గానే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది ఛానల్ పెట్టి. ఇంకా సో చూద్దాం సక్సెస్ అయితే లైఫ్లో ఏమన్నా ఉపయోగపడుతుందేమో ఈ youtube channel అనేది. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్కటి విషయానికి నేను చాలా సెన్సిటివ్ అయిపోయాను. మామూలుగానే సెన్సిటివ్గా ఉంటాను నేను, అందులో ఇది ఒకటి అయిపోయింది అనమాట. ఎప్పటికైనా నాకు గవర్నమెంట్ జాబ్ చేయాలని, యూట్యూబ్లో మంచి సక్సెస్ అవ్వాలనేది నా ఆశ. అందుకని చెప్పేసి ఏంటంటే ఈ మధ్య కొన్ని రోజుల నుంచి, ఇంతకుముందు రోజు మార్చి రోజు వీడియో పెట్టేదాన్ని అండి. ఇప్పుడు ఏంటంటే రోజు పెడుతున్నాను వీడియో. కొంచెం పర్లేదు, మానిటైజేషన్కి దగ్గరలోకి అయితే వచ్చేసాను మీ అందరి దయ వల్ల.
మీరు అందరూ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారండి. చాలా బాగా కామెంట్స్ పెడుతున్నారు పాజిటివ్‌గా. మీరు సక్సెస్ అవుతారక్క, ఏం బాధపడొద్దు, అన్ని విషయాల్లో నాకు తోడుంటున్నారండి. మీ అందరికీ మరోసారి thank you so much అండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి 1200 అయితే దాటిందండి. Thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి, అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండి. సబ్స్క్రైబర్స్ అనే కాదు, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగే లైక్ చేసే వాళ్ళకి, కమెంట్ చేసే వాళ్ళకి కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే నేనండి రీజను. మెయిన్ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్‌కి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్‌లో అంటే youtube అనేది డెవలప్ అయిపోయినా సరే తర్వాత అయినా డెవలప్ అవుతుంది కదా! నిదానంగానే డెవలప్ అయినా కొంచెం హెల్ప్ అవుతుంది. నేను ఇంట్లో ఉండి ఏదైనా వర్క్ చేసుకున్నట్టు ఉంటుంది. ఖాళీగా ఉంటే పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ వస్తూ ఉంటాయన్నమాట. చాలాసార్లు చాలా ప్రయత్నాలు చేశాననమాట. దేనికి దేనికో అని. ఎందుకంటే ఇప్పుడు చెప్పాననుకో నాకు youtube కాపీరైట్ వేస్తుందనమాట. అంటే కమ్యూనిటీ గైడ్‌లైన్స్ అయితే వస్తుంది. అందుకోసమని నేను ఏం చేశాననేది చెప్పట్లేదు. మీరు గెస్ చేసేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చాలా రోజు అంటే నా లైఫ్ ఇంక ముగించేయాలని కూడా చాలాసార్లు అనుకున్నాను. కాకపోతే మా హస్బెండ్ వల్ల నేను ఆగిపోతున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ బాగా చూసుకుంటారు. తనకంటే తన పేరెంట్స్ కూడా లేరు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఉన్నది మేమిద్దరమే అండి. మేమిద్దరమే కాబట్టి ఒకరికొకరు హ్యాపీగా ఉండాలి. ఒకరికొకరు బాగా అంటే తోడుగా ఉండాలి. ఎవరిని ఒకరి మధ్యలో విడిచిపెట్టుకోకూడదు అనేది రీజన్. అది ఒక్క రీజన్ అనమాట మెయిన్ అయితే. ఆ తర్వాత వచ్చేసి ఇంక నాకు చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది ఏంటి అనేది, నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా అనేది అంటే నేను చదువుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. ఏదో దేవుడు సాయం చేస్తారని నమ్మకంతో ఉన్నాను. అలాగే మీరు సపోర్ట్ కూడా మీ సపోర్ట్ కూడా నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. ఇదండి నేను youtube చేయడానికి గల కారణం అయితే.